బిగ్ బాస్ హౌస్‌లో వైల్డ్ కార్డ్స్ చాలా వైల్డ్‌గా ఉన్నారు. దానిలో ముఖ్యంగా చెప్పాలి అంటే ఈవిడ మాధురి గారు ఇంకా వైల్డ్‌గా ఉన్నారు గదా! కానీ మాధురి గారితో ఇప్పటి వరకు గొడవలు పెట్టుకొని ఆల్‌మోస్ట్ రచ్చ రచ్చ చేసిన వాళ్ళుంటే, ఈ సాయి శ్రీనివాస్ ఒక్కరు మాత్రం ఆవిడతో ఏంటండి మీరు ఇలా చేస్తున్నారేంటండి మీరు? అది కాదండి పద్ధతి అంటూ ఆమెకు ఆమె మెడిసిన్ ఆమె చేతే తినిపిస్తున్నాడేమో అనిపించింది. నాకైతే ఈ మాధురి గారిని కొంతవరకు సాయి శ్రీనివాస్ కంట్రోల్ చేస్తున్నాడు అనిపించింది. అంతేకాకుండా ఈరోజు కళ్యాణ్ మాధురి గారి దగ్గరికి వెళ్ళి ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ సంబంధించి కొన్ని సెలక్షన్స్ జరిగాయి. దానిలో కళ్యాణ్‌ని సెలెక్ట్ చేయలేదు. అయితే నిజానికి ఆ టైంలో సెలక్షన్ టైంలో మాధురి గారు కళ్యాణ్ పేరు చెప్పల. ఎందుకని అంటే కళ్యాణ్‌కి, దివ్యకి, మాధురి గారికి పడటం లేదు. ఓకే. అయితే పడకపోయేసరికి ఏమైందంటే కళ్యాణ్ వచ్చి మీరు నా పేరు ఎందుకు చెప్పలేదని అడిగాడు. నువ్వు ఎందుకు చెప్పలేదంటే నువ్వు నాతో మాట్లాడలేదు కాబట్టి చెప్పలేదు అని చెప్పేసి ఆవిడ తరాఖండిగా చెప్పేసింది. అయితే అప్పుడు కళ్యాణ్ ఏమన్నాడంటే, చూడండి మేడం, మీరు ఒక విషయం చెప్తాను వినండి. మీరు ఏ ఆలోచించారో నాకు తెలీదు గానీ రేపొద్దున్న బిగ్ బాస్ మీతో పాటు కాదు మీకు సపోర్ట్‌గా ఆడమని చెప్తాడు. అప్పుడు నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా కావాలి. మీరు వీక్ వీక్ అనుకుని వీక్ కంటెస్టెంట్స్‌ని తీసుకుంటే బిగ్ బాస్ ఎప్పుడు స్ట్రాంగ్ గేమర్స్‌నే పెడతాడు. మీరు ఎప్పుడైనా సరే ఆలోచించేటప్పుడు గుర్తుపెట్టుకోండి. స్ట్రాంగ్ గేమ్ ఉన్న వాళ్ళని కొంతమందిని, వీక్‌గా గేమ్ ఆడే వాళ్ళని కొంతమందిని, మైండ్ గేమ్, ఫిజికల్ గేమ్ అందరిని ఆడేటట్టు మీరు పెట్టుకోవాలి గానీ, అలాగా వార్ వన్ సైడ్ అన్నట్టు పెట్టకండి అంటే, అప్పుడు ఆమె ఏమంటదంటే, లేదు నువ్వు కెప్టెన్‌వని నేను తీసుకోలేదు. అంతేలే పెద్ద తేడా ఏం లేదంటే, ఈ లోపు దివ్య దగ్గరికెళ్ళి అంటాడనమాట. నేను ఆల్రెడీ కెప్టెన్ తీసుకోవట్లేదు. అంటే ఈ వీక్ అంతే నీకు ఇంకొక 2 వారాలు ఉంటుంది నీ ఎఫెక్ట్. తర్వాత మళ్ళీ కావాలంటే నువ్వు గేమ్ ఆడితే ఆడొచ్చు. డెమాన్‌ని కూడా ఇప్పుడు అలాగే పక్కన పెట్టేశారు కదా! అంటాడు. యాక్చువల్లీ నిజానికి దివ్యాని ఈ మాధురి గారు ఫుల్ యాంటీ అన్నమాట. అస్సలు వద్దు, దివ్య వద్దు, దివ్య వద్దు అని చెప్పేసి చాలా అంటే చాలా రచ్చ చేసేసారు ఆవిడ. కెప్టెన్సీ కంటెండర్‌గా పోటీ చేయడానికి. కానీ ఇక్కడ ఈ అబ్బాయి సాయి శ్రీనివాస్ మాత్రం చాలా క్లియర్‌గా చెప్పాడు. ఏమన్నాడంటే, మీకు అర్థం కాని విషయం ఏంటంటే దివ్యాకి ఇప్పటి వరకు ఫిజికల్ టాస్క్ రాలేదు. అంటే దాని అర్థం ఏంటంటే తను ఫిజికల్‌గా వీక్ అని కాదు. తనకి సపోర్ట్ చేసేది ఓన్లీ భరణి గారు మాత్రమే. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ సపోర్టర్స్‌గా ఉన్నారు. సో, ఆమె మనకి మనం గనక ఆవిడకి ఛాన్స్ ఇస్తే తను మనకి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒప్పిస్తాడనమాట. అయితే ఇక కళ్యాణ్ దివ్యతో మాట్లాడుతున్నాడు ఈ మధ్య కాలంలో అని చెప్పేసి ఈవిడ కడుపుమంట. అయితే కళ్యాణ్‌కి కూడా దివ్య సపోర్ట్ చేస్తుంది కదా! ఇలాగా రకరకాలుగా ఈవిడ మనసు దివ్య మీద కక్ష కట్టడానికి ప్రయత్నించింది. అయితే తనూజ మాత్రం ఈ మాధురి గారి గురించి నిజస్వరూపం తెలిసినా కూడా తను చాలా డిప్లొమాటిక్‌గా ఉంటుందన్నమాట. అవును కరెక్టే. తనూజ అలానే ఉండాలి ఫ్రాంక్లీ ఒక హౌస్‌లో ఉన్నప్పుడు. అయితే ఇక రమ్యకి చికెన్ అవి వచ్చాయి కదా! Luxury budget. అయితే ఇక తనుజ గూడా కెమెరా దగ్గరికెళ్ళి నాకు గూడా ఏదైనా ఇవ్వండి బిగ్ బాస్, లేదా మా మదర్, ఫాదర్ గురించి ఏమైనా చెప్పండి బిగ్ బాస్ అంటే ఈలోపు ఈవిడ మాధురి గారొచ్చి మా ఆయన్ని లోపలికి పంపించండంట. అయ్య! అసలు ఏం అడుగుతుంది ఈవిడ ఏంటో తెలియట్లేదు. అయితే అప్పటికి తనూజ కెప్టెన్స్ కంటెండర్ పోటీ కోసం సిద్ధమైంది. అయితే ఆఖరిలో సుమన్ శెట్టి, తనూజ ఉంటే చాలా మంది తనూజని తీసేయాలి, తనూజని తీసేయాలి, తను స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి తనూజని తీసేద్దాం అనుకున్నారు. ఫస్ట్ భరణిని తీసేశారు. తర్వాత దివ్యాని తీసేశారు. తర్వాత సంజన, తర్వాత తనూజ, ఆఖరికి సుమన్ శెట్టి. సుమన్ శెట్టి ఒక్కడే కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడన్నమాట. అది విషయాలు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.